జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఈ యొక్క సందేశము నీకోసమే. తప్పకుండా నువ్వు వినాల్సిన సందేశం, కాదు అనకుండా విను. ప్రశాంతమైన వదనంతో ప్రశాంతంగా ఉండి విను. తప్పకుండా నువ్వు ఊహించని శుభవార్త అనేది తెల్లవారేసరికల్లా వింటావు అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశము మన కోసమే తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అమ్మవారి సందేశం ఏమిటో అమ్మవారి మాటల్లోనే విందాము. బిడ్డ, నీవు నీ ఆశ తీరలేదని ఎన్నో కష్టాలు నీకు ఎదురవుతున్నాయని, డబ్బు పరంగా నేను చాలా ఇబ్బందులు అనుభవిస్తున్నానమ్మా అని నా దగ్గర ఎంతగానో బాధపడుతూ ఉన్నావు కదా. ఆ బాధలన్నిటికీ కూడా ముగింపు అనేది వస్తుంది. ఎప్పుడు కూడా కష్టపడకుండా భగవంతుణ్ణే ఆరాధిస్తాను, భగవంతుడే నాకు ఇస్తాడు అంటే ఎలా? నువ్వు కష్టపడిన తర్వాత ఆ కష్టానికి ప్రతిఫలం భగవంతుడు ఇస్తాడు అని ఎదురు చూడాలి. కానీ నువ్వు ఊరికనే కూర్చొని బాధపడుతూ ఉంటే ఊరికే ఏది రాదమ్మా. నీ కోరిక తీరలేదని బాధపడటంలో ఎటువంటి అర్థం లేదు. నువ్వు కష్టపడి పనిచేస్తూ శ్రమిస్తూ నువ్వు ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నప్పుడు నీకు తగినంత ఫలితం రాకపోతే అప్పుడు నువ్వు నా దగ్గర నీ యొక్క మొర ఆలపించినా అప్పుడు ఒక అర్థము అనేది ఉంటుంది. కానీ ప్రయత్నం చేయకుండా ఉంటే ఏదీ రాదు తల్లి. నేను తీర్చగలిగే కోరికలు తీరుస్తాను. ఎందుకంటే కోరికలు తీరకపోతే మనిషి అసంతృప్తిగా ఉంటాడు, ఆధ్యాత్మికత వైపు దృష్టి పెట్టలేడు. పైమెట్టు ఎక్కాలి అంటే మంచి చెడు విచక్షణ జ్ఞానం అనేది కలిగి ఉండాలి. కాబట్టి ఈ విచక్షణ జ్ఞానాన్ని నేను నీకు అందిస్తున్నాను. సాధించాలి అనే పట్టుదలతో పాటు ప్రయత్నం కూడా చేయాలి.
నువ్వు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా నీ చర్యలన్నీ నాకు తెలుస్తూనే ఉంటాయి. ఎందుకు అంటే నేను సర్వాంతర్యామిని. నా యందు ఉన్నవారికి ఎటువంటి కష్టాలు ఉండవు. నువ్వు ఎదుటి వారితో పోల్చుకోకు. నువ్వు ఇతరులతో పోల్చుకుంటే నీ కష్టాలు తీరుతాయా? నువ్వు శ్రమించాలి, నువ్వు కష్టపడాలి. భగవంతుడు నీకు ఎంత ఇస్తాడో అదే నీకు అందుతుంది. అత్యాశ అనేది పనికిరాదు బిడ్డ. ఆశపడవచ్చు కానీ అత్యాశ పడకూడదు కదా. దీనికి సంబంధించి ఒక కథ చెప్తాను. ఒక ఊరిలో గోవిందుడు అనే మేకలు కాసేవాడు. అతడు అడవికి తీసిపోయి వాటిని మేటకు వదిలాడు. అతడు తెలివిగా వాటి మెల్లో ఒక గంట అనేది కట్టాడు. అవి ఎంతో దూరం పోయినా ఆ గంట శబ్దంతో పసిగట్టేవాడు. అవి మేత మేసేటప్పుడు ఇతడు కట్ కట్టెలు అనేవి కొట్టుకునేవాడు. తనకిష్టమైన మేకకు మంచి గంట కట్టాడు. అది ఎక్కడికి తప్పుపోకుండా చూసుకునేవాడు. ఒకరోజు అటువైపుగా వెళ్తున్న వ్యక్తి గోవిందుడికి ఇష్టమైన మేకను చూసి దాన్ని తీసుకువెళ్ళాలని అనుకున్నాడు. అప్పుడు ఆ గోవిందు దగ్గరికి వెళ్ళి, ఆ మేక మెడలో ఉన్న గంట బాగుంది, అది నాకు అమ్ముతావా? నువ్వు డబ్బు ఎంత అడిగితే అంత ఇస్తాను అన్నాడు. వీడు ఎవడో వెర్రిబాగులవాడులా ఉన్నాడే, గంటకి ఎక్కువ డబ్బులు ఇస్తానంటున్నాడు, ఇచ్చేస్తాను అని ఒప్పుకొని గంట ఇచ్చి డబ్బులు తీసుకున్నాడు. తర్వాత రోజు ఆ వ్యక్తి వచ్చి మెడలో గంటలేని మేకను తీసుకుని వెళ్ళిపోతాడు. సాయంత్రం కాగానే అన్ని మేకలు కనిపించాయి కానీ తనకిష్టమైన మేక కనిపించలేదు. గంట లేకపోవడంతో ఆ మేక కనబడలేదు. ఆ గంట కొన్నవాడే ఆ మేకను దొంగిలించి ఉంటాడు అని కూడా గ్రహించలేకపోయాడు. అయ్యో, గంట ఉంటే బాగుండేది అని ఎక్కువగా దిగులు పడ్డాడు. అత్యాశతో గంటను ఎక్కువ డబ్బులకు అమ్మేసి తనకిష్టమైన మేకను ఎంతో ఎక్కువ విలువైనది కూడా నష్టపోయాడు. ఈ కథలో నీతి, అత్యాశకు పోతే నీ దగ్గర ఉన్నది కూడా పోతుంది. కాబట్టి ఇతరులతో ఎప్పుడూ పోల్చుకోవద్దు. ఇతరులతో పోల్చుకున్నప్పుడు నువ్వు వాళ్ళలాగా కష్టపడాలి, లేదా దేవుడి మీద నమ్మకంతో భక్తితో ఉండాలి. అలా రెండూ కాకుండా అత్యాశ, పేరాశ అనే వాటిలో మునిగిపోకూడదు. ఎప్పుడూ కూడా నీ కష్టానికి మించి ఎక్కువ ఫలితం ఎందుకు ఆశిస్తావో చెప్పు. నీ కష్టం ఎంతో నీకు అంత ఫలితం వస్తుంది. అది వస్తువైనా, మనుషులైనా, ధనమైనా సరే నువ్వు ఎదుటివారి మీద ఎంత ప్రేమ చూపిస్తే వాళ్ళు కూడా నీతో బంధం కలుపుకుంటారు. ఈ మాటలన్నీ నీలో ధైర్యాన్ని నింపడానికి చెబుతున్నాను బిడ్డ. కాబట్టి ధైర్యంతో ముందడుగు వేయి. నీ జీవితం బాగుండేలా నేను చేసుకుంటాను. నా మీద నమ్మకంతో నువ్వు అనుకున్న పని మొదలుపెట్టు. బాగా కష్టపడు. ఆ పనిలో రెట్టింపు సంతోషం ఇస్తాను. ఇదే నీకు ఇచ్చే అదృష్టము. నువ్వు కష్టపడితే ఆ కష్టానికి నీకు తగ్గట్టుగా అంతకు మించి కూడా నీ యొక్క దైవభక్తికి కూడా నేను ఇవ్వగలను. కానీ ఏమీ చేయకుండా రావాలి అంటే మాత్రం నేను ఇవ్వను బిడ్డ. నా మీద నీకు ఎంతో నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని నువ్వు చేసే పని మీద కూడా కలిగించుకో. తప్పకుండా నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగించేలాగా చూడటానికి కూడా నీ అమ్మ ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు అందించారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.